Hello all, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగేలా కుక్కర్లో chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. కుక్కర్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే సన్నగా కట్ చేసుకున్న రెండు పెద్ద ఆనియన్ ముక్కలు వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక కేజీ వరకు చికెన్ ముక్కలు, పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, మీ స్పైసీకి తగినంత కారం, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు వేసి ఒకసారి ముక్కలకి ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఈలోగా మనం మిక్సీలో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక రెండు ఇంచుల వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక ఐదారు వెల్లుల్లి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను ధనియాల పొడిలోనే చెక్క లవంగం వేసి మిక్సీ పట్టాను, అందుకని ఇప్పుడు గరం మసాలా యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ఈ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి చికెన్లోంచి వాటర్ అయితే వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి ఈ చికెన్ మొత్తాన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, అదైతే ఇందులో వేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. ఈలోగా మనకి మసాలా అంతా ముక్కలకి బాగా పట్టి కొంచెం ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత చికెన్లోంచి కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే మసాలా అంతా కొంచెం పచ్చిగా ఉంటుందన్నమాట. ఆయిల్ పైకి తేలిందంటే మనకి మసాలా అనేది బాగా వేగినట్టు అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులో కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు చికెన్ కొంచెం గట్టిగా కావాలంటే కొంచెం తగ్గించుకోండి, లేదు ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే వాటర్ పెంచేసుకోండి. ఒక గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుందని వేస్తున్నాను. ఒకసారి ఇలా మళ్ళీ మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ అయితే రానివ్వండి. టూ విజిల్స్ లోపు మనకు చికెన్ అయితే మంచిగా ఉడికిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ అయితే పెట్టద్దు, చికెన్ మరీ మెత్తగా అయిపోతుంది అనమాట. టూ విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. టూ విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, టేస్టీ టేస్టీ చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర అలా చల్లేసుకొని ఒక్కసారి కలిపేసుకొని సాల్ట్ అది చెక్ చేసుకొని కొంచెం ఏమైనా తక్కువ అయితే యాడ్ చేసుకుంటే tasty tasty chicken curry ready అయిపోయినట్టే. ఈ చికెన్ మనకి చపాతీలకి, దోశల్లోకి, అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Tata, bye.